Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి వచ్చి 287 దినార్ల 25 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 481 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 34 దినార్ల 810 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 69 దినార్ల 620 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 104 దినార్ల 430 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 139 దినార్ల 220 40 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 174 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 348 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి పంపించుకోండి, ఎందుకంటే బ్యాంక్ రేట్ బాగుంది కాబట్టి. Thank you for watching.